తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు. నిడదవోలు పట్టణంలో ఉన్న నిస్సి పాస్టర్స్ ఫెలోషిప్ నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారం కార్యక్రమం సామిశ్రగూడెం బెతెస్డా చర్చ్ నందు ఘనంగా జరిగింది. ఏబీసీడీ పాస్టర్ ప్రసాద్ నూతనముగా ఎన్నుకోబడిన సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ రేవ ఎం రవికుమార్ మాట్లాడుతూ, నిస్సి పాస్టర్స్ ఫెలోషిప్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ ఫెలోషిప్లో ఉన్న పాస్టర్స్ అందరికీ ఎల్లప్పుడూ తమ వంతు సహాయం చేస్తాము అని తెలియజేశారు. ఈ కార్యక్రమమునకు ముఖ్యంతిథిగా చైర్మన్ జీఎస్ఆర్ ఫౌండేషన్ ధవళేశ్వరం గాలి సుబ్బరాజు విచ్చేసి పాస్టర్స్ అందరూ యేసుక్రీస్తు కలిగిన సేవా స్వభావము కలిగి సేవ చేయాలని తెలియజేస్తూ నూతనముగా ఎన్నుకొనబడిన సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేసి అభినందించారు. ఈ కార్యక్రమంలో నిస్సి పాస్టర్స్ ఫెలోషిప్ నూతన కార్యవర్గ సభ్యులు, కుటుంబ సభ్యులు మరియు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ప్రజా సేవకుడే. మంత్రి గారిని మనం పదవి గ్రేట్గా చెప్పుకోవచ్చు కూడా, కానీ అలా పవర్స్ ఉన్నాయి, పవర్స్ ఉన్నాయి. ఆ సీట్లో కూర్చుంటారు కాబట్టి వాళ్ళ గౌరవం ఉంటుంది. కానీ ఈ సేవకులు ఇప్పుడు ఏం చేయాలి? మీ అందరి కొరకు ప్రార్థన చేయాలి, మీ కొరకు సమస్య.
దేవుని చేత పిలువబడి అభిషేకించబడి సేవలో కొనసాగుతూ నిస్సి సేవక సహవాసమునకు అధ్యక్షునిగా ఎంపిక చేయబడిన ఎం రవికుమార్ అను నేను దైవ ధర్మశాస్త్రమునకు లోబడి నిస్సి సేవక సహవాస క్షేమాభివృద్ధి కొరకు నా తలంపులను, తలాంతులను, ధనమును, సమయమును వినియోగిస్తూ నిస్సి సేవక సహవాసమునకు మాదిరిగా ఉందునని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
చేత పిలువబడి అభిషేకింపబడి సేవలో కొనసాగుతూ నిస్సి సేవకు సహకారమునకు కార్యదర్శిగా ఎన్నిక చేయబడిన ఎం ఆగమనరావు అని నేను దైవ దైవ ధర్మశాస్త్రములకు లోబడి నిస్సి సేవకు సహాయ సహవాస క్షేమాభివృద్ధి కొరకు నా తలంపులను, తలంతులను, ధనమును, సహాయమును వినియోగిస్తూ నిస్సి సేవ సేవక సహాయమునకు మాదిరిగా ఉందునని ప్రతిజ్ఞ చేయుచున్నాను.